అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా 3 నెలలు అవుతుంది. సో ఈ క్రమంలోనే మనం గతంలోనే చెప్పుకున్నట్టు కూటమి ఎమ్మెల్యేల పనితీరు మీద ఎప్పటికప్పుడు ప్రతీ నెల కూడా రిపోర్ట్స్ రెడీ అవుతున్నాయి. ఎమ్మెల్యేలు అండ్ మంత్రుల పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు ఏ పనుల్లో ఉన్నా, ఏ వ్యవహారంలో ఉన్నా సరే ఒక ప్రత్యేకమైన సెల్, ఒక ప్రత్యేకమైన టీం దాని మీద పనిచేస్తుంది. ఎమ్మెల్యేల పనితీరు అండ్ మంత్రుల పనితీరు మీద ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ తయారు చేయడం. సో ఈ క్రమంలోనే మంత్రుల పనితీరు, 100 రోజుల పనితీరు మీద నేను రిపోర్ట్స్ ఇస్తాను, మంత్రులందరికీ పర్సనల్గా ఇస్తాను, వాళ్ళు ఎంత మేరకు సక్సెస్ అయ్యారు, ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యారు, వాళ్ళు ఇంకా ఏం నేర్చుకోవాలి, ఏం చేయాలి అనే దాని మీద రిపోర్ట్ ఇస్తాను అని చంద్రబాబు గారు లాస్ట్ క్యాబినెట్ మీటింగ్లో చెప్పారు. అయితే అలాగే బయటకు చెప్పని విషయం ఏంటంటే ఎమ్మెల్యేల పనితీరు మీద కూడా, ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్, ఎమ్మెల్యేల మీద వస్తున్న ఆరోపణలు, సో దాని మీద కూడా రిపోర్ట్ ఇస్తాను ఎమ్మెల్యేలకి అనేది పార్టీలో ఇంటర్నల్గా జరిగిన డిస్కషన్. ఇప్పుడు మంత్రివర్గం అంటే ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం, అడ్మినిస్ట్రేషనల్ వ్యవహారం కిందకు వస్తుంది. కానీ ఎమ్మెల్యేల కరప్షన్, ఎమ్మెల్యేల పనితీరు అనేది పార్టీ రిలేటెడ్ మ్యాటర్ కాబట్టి వాళ్ళకు కూడా ఇస్తాను అని చెప్పారనమాట. సో ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ఎమ్మెల్యేల పనితీరు మీద ఒక రిపోర్ట్ రెడీ అయిందంట. దీనిలో ఎక్కువగా అంటే అందుబాటులో ఉన్నవాళ్ళు, లేదా ప్రజలకు క్యాడర్కు సరిగ్గా రెస్పాండ్ అవుతున్న వాళ్ళు, అలాగే అవినీతి వ్యవహారాల్లో ఎక్కువగా తలదూర్చుతున్న వాళ్ళు, వేలు పెడుతున్న వాళ్ళు, ఇలాగ ర్యాంకింగ్స్ ఇస్తున్నారు. సో దీనిలో కరప్షనే ఎక్కువగా తీసుకున్నారు. సో ఎవరెవరు ఎటువంటి కరప్షన్ చేస్తున్నారు, ఇసుకలో అసలు ఎవరెవరు అవినీతికి పాల్పడుతున్నారు, వాళ్ళు ఎంతెంత సంపాదించారు, వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు ఏంటి, దానికి తగ్గ ప్రిలిమినరీ ఎవిడెన్స్ ఏముంది అనేది రెడీ చేశారు. అలాగే గ్రావెలు ప్లస్ మట్టి ప్లస్ ఇతర వ్యవహారాలు. సో చాలా నియోజకవర్గాల్లో గ్రావెల్ ఉంటుంది, అలాగే మట్టి ఉంటుంది. సో దాని మీద కూడా కొంత రెడీ చేశారు. అలాగే కొన్ని బార్డర్ నియోజకవర్గాల్లోనేమో బార్డర్ నుంచి మద్యం కానీ లేదంటే పెట్రోల్ తీసుకురావడం, పెట్రోల్ డీజిల్ ఇక్కడ మీద అక్కడ 10 రూపాయలు తేడా ఉంటుంది కదా బెంగళూరు నుంచి. సో అలా ఎవరెవరు చేస్తున్నారు, దీనివలన ఎంత నష్టం జరుగుతుంది అనేది. అలాగే భూ కబ్జాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా చోట్ల కొన్ని కొన్ని ల్యాండ్ సెటిల్మెంట్లు చేసి చివరి నిమిషంలో వదిలేసినవి ఉన్నాయి, ప్లస్ చేసినవి ఉన్నాయి. ఈ కొత్తగా వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పాపంలో వీళ్ళు వాటా తీసుకుంటున్నారు అనమాట. అరే మీరు అంత చేశారు, మాకు కొంత ఇవ్వండి, లేకపోతే దాని మీద ఎంక్వైరీ చేపిస్తాం, అని వాళ్ళని బెదిరించి భయపెట్టి లేదా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు చేసిన పాపంలో కొంత వాటా తీసుకుంటున్నారు. అది కూడా చాలా చోట్ల బయటకు వచ్చింది. ఇలా ఈ రకరకాల భిన్నమైన కోణాల్లో ఇది జరుగుతుంది. అలాగే ఈ మధ్య బదిలీల సందర్భంగా చాలామంది ఎక్కువ ఎక్కువ తీసుకున్నారు. మోర్ దాన్ సాధారణంగా బదిలీలు జరుగుతున్నప్పుడు ఒక రేట్ అనేది ఫిక్స్ అవుద్ది, ఆ రేటు కంటే మించి కొంతమంది ఎక్కువగా తీసుకున్నారు. సో ఇలా ఈ ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారం మొత్తం కూడా ఒక రిపోర్ట్ రెడీ అయింది. వీళ్ళ మీద టాస్క్ ఫోర్సు అండ్ ఇంటెలిజెన్స్ వీళ్ళిద్దరూ కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసి నియోజకవర్గాల వారీగా ఫీడ్బ్యాక్ తీసుకొని ఈవెన్ క్యాడర్తో మాట్లాడారు, అలాగే రకరకాల భిన్నమైన ప్రజలతో మాట్లాడడం, ఇలా ఇంటర్నల్గా ఉన్న అఫీషియల్ అంటే అధికారులు లేదా సిబ్బంది వాళ్ళ ద్వారా కొంత సమాచారం సేకరించడం, అలాగే గ్రౌండ్లో వాళ్ళు తిరిగినప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ దీన్ని బేస్ చేసుకొని ఒక రిపోర్ట్ రెడీ చేశారనమాట. ఆ రిపోర్ట్ కూడా రెడీ అయింది, చంద్రబాబు గారి దగ్గర ఉంది. సో ఇదంతా ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ వరదలు ఈ హడావుడిలో ఉన్నారు కాబట్టి మేబీ 15వ తేదీ తర్వాత, ఇప్పుడు ఆల్రెడీ 3 నెలలు అయింది కాబట్టి ఈ 15వ తేదీ తర్వాత 20, 22 ఆ తేదీలకి 100 రోజులు అవుద్ది కాబట్టి అప్పుడు మంత్రులకి అండ్ ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఈ పెర్ఫార్మెన్స్ రిపోర్ట్ ఇవ్వబోతున్నారు. సో నాకు తెలిసి కొంతమంది ఎమ్మెల్యేల పేర్లు అయితే టాప్లో ఉన్నాయి, ఎమ్మెల్యేలు అవినీతిలో ఎవరెవరు టాప్లో ఉన్నారు ఏంటనేది మనకు లీక్ అయింది. కాకపోతే అది పూర్తిగా అఫీషియల్గా బయటకు వస్తుందా లేదంటే అన్అఫీషియల్గా పూర్తి స్థాయిలో ఏముంటుందనేది చూసుకుందాం. ఆల్రెడీ తెలుసు, ప్రతి నియోజకవర్గంలో కూడా క్యాడర్కి తెలుసు ఏ ఎమ్మెల్యే అవినీతి చేస్తున్నారో ఎవరు చేయట్లేదు అనేది క్యాడర్కి తెలుసు, బహిరంగ రహస్యమే. ఆ నియోజకవర్గాల్లో బహిరంగ రహస్యమే. కాకపోతే అది మనం బయటకు చెప్పడానికి కొన్ని పరిమితులు అడ్డం వస్తాయి కాబట్టి టైం వచ్చినప్పుడు చెప్దాం. Thank you.